అసలు మనకి మొబైల్ అంటే మన ఇల్లు కట్టడానికి ఎలా అయితే స్తంభాలు ఉంటాయో ఫోర్ పిల్లర్స్ ఎలాగో
Yeah, okay, yeah exactly. అంటే అంటారు మొబైల్ నెంబర్ మనం యూజ్ చేసేటప్పుడు స్టార్టింగ్ ఖచ్చితంగా ఈ నెంబర్స్ ఉండాలి, ఎండింగ్లో ఈ నెంబర్స్ ఉండాలి, సో అలా అయితేనే మనకి కలిసి వస్తుంది, లేదంటే కలిసి రాదు అనేసి అంటారు. సో స్టార్టింగ్ ఎండింగ్ ఏ నెంబర్స్ ఉండాలి అంటారు?
స్టార్టింగ్ ఎండింగ్ ఏ నెంబర్స్ ఉండాలి అంటే కూడా మన మొబైల్ నెంబర్లు ఎప్పుడూ కూడా జీరోస్ ఎక్కువగా ఉండకూడదు, త్రీ ఎయిట్స్ కానీ ఎక్కువ రిపీట్ అవ్వకూడదు, ఎండింగ్లో ఎయిట్ అనే నెంబర్ అనేది ఉండకూడదు.
ఓకే
మీకు టోటల్ చేస్తే ఫిఫ్టీ త్రీ కానీ ట్వంటీ సిక్స్ కానీ ఇలా రాకుండా చూసుకోండి. ఫోర్ అనేది లేకుండా చూసుకోండి ఎండింగ్లో. మీకు టోటల్ నెంబర్ చేసుకున్నా కూడా ఫోర్ కానీ ఎయిట్ కానీ సెవెన్ కానీ రాకుండా చూసుకోండి.
ఓకే.
అందులో త్రిబుల్ జీరోస్ కానీ త్రిబుల్ ఎయిట్ కానీ త్రిబుల్ సెవెన్ కానీ త్రిబుల్ వన్స్ కానీ లేకుండా చూసుకోండి. అట్లా మీ నెంబర్ లేకుండా చూసుకొని మెయిన్ అసలు మొబైల్ నెంబర్లో ఉండాల్సిన నెంబర్స్ ఏంటి, అసలు ఫిల్లర్ నెంబర్స్ అనేవి ఉంటాయి.
యా ఓకే, కొన్ని నెంబర్స్ ఉంటాయి.
పర్టికులర్గా మనకి ప్రతి ఒక్క దానికి కాన్సిక్వెన్స్ ఎలా అయితే ఉంటాయో మన ఫిల్లర్స్ లాగా మన ప్రతి దానికి ఒక ఫిల్లర్ ఉంటుంది.
యా
మన మొబైల్ నెంబర్లో ఖచ్చితంగా ఉండాల్సిన numbers one five six nine, ఈ నెంబర్లు ఖచ్చితంగా ఉండాలి. మనం ఏ మొబైల్ నెంబర్ అంటే మనకున్న పది డిజిట్స్లో వన్ ఫైవ్ సిక్స్ నైన్ అనే నెంబర్ ఖచ్చితంగా ఉండాలి.
ఓకే
ఎందుకు వన్ అంటే సూర్యుడు. ఈ సూర్యుడు మనం ఎప్పుడు కూడా ఏంటి, మన నెంబర్ వన్గా ఎదగాలి, మనం అనుకున్న ప్రతి ఒక్క రంగంలో మనం ముందుకెళ్ళాలి, చెయ్యాలంటే వన్ అంటే సూర్యుడు ఎట్లయితే తెల్లారకుండానే మనకు వచ్చి ఆయన చూస్తాకి లేనట్టు కనిపిస్తాడు, కానీ ఎప్పుడు నిరంతరం ఆయన ప్రకాశిస్తూనే ఉంటాడు.
ఓకే.
అలాగే మన లైఫ్లో మనం ఎప్పుడు కూడా నిరంతరం ప్రకాశిస్తూ ఉంటూ ఎప్పుడు కూడా మనం అనుకున్న రంగంలో ముందు వెళ్ళాలంటే నెంబర్ వన్ అని చెప్తారు కదా ఏది చెప్పినా కూడా, ఆ నెంబర్ వన్గా ఎదగటానికి వన్ అనేది సూచిస్తుంది.
యా
ఐదు అంటే బుధుడు. ఐదు అంటే బుధుడు అంటే ఏంటి, తెలివి, జ్ఞానం, వివేకం. మన వ్యాపారం చదవాలన్నా చదువుకోవాలన్నా తెలివితేటలు కావాలి. వాటన్నిటి బుధగ్రహం మనకి బాగా ఎప్పుడైతే సపోర్ట్ చేస్తుందో మనం అనుకున్న వ్యాపారంలో కావచ్చు దేంట్లో అయినా సరే మనం ముందంజలో వెళ్ళటానికి మన జ్ఞానానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇంకొచ్చేసి ఆరు అంటే ఎప్పుడు కూడా మన రిచ్ లైఫ్ లీడ్ చేయాలంటే శుక్రుడి యొక్క అధిపతి మనకి బాగా ఉండాలి. ఆ శుక్రుడు మనకి ఎప్పుడైతే సపోర్ట్ చేస్తాడో తనకి ఆరో నెంబర్ దాని యొక్క అధిపతి, ఆరుకి వచ్చి శుక్రుడు ఆధిపత్యం వహిస్తాడు.
ఓకే.
ఆ శుక్రుడు ఎప్పుడు కూడా చూడండి రిలేషన్షిప్లో కావచ్చు, మంచి మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలన్నా కూడా మన డబ్బులు బాగా రావాలన్నా కూడా ఆరు అనేది మనకి ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు నిశ్చిత కళ్యాణం పచ్చితోరణంలాగా మన డబ్బులు నిరంతరం ఫ్లోయింగ్ రావాలంటే ఆరో నెంబర్ అనేది ప్రాశస్తం వహించాలి. ఇంకా తొమ్మిది, తొమ్మిది అంటే కుజుడు. అంటే మన యుద్ధంలో రాజుకి ఎప్పుడు కూడా రైట్ హ్యాండ్లో ఉండేది ఎవరు, సేనాధిపతి. ఎప్పుడు కూడా సేనాధిపతి ఏం చేస్తాడు, రాజుకి ఎప్పుడు కూడా పక్క నుండి ధైర్యంగా ముందుకు తీసుకెళ్తూ అన్నీ కూడా చేస్తాడు. అలాగే మనం అనుకున్న రంగంలో వెళ్ళాలన్నా, మన జ్ఞానం కావాలన్నా కూడా, మన డబ్బులు అచీవ్ చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా ఈ ధైర్యం అనేది లేకపోతే అన్నీ కూడా వెళ్ళిపోతాయి.
మనం ఏం చేయాలి?
ఈ ధైర్యం ఉన్నప్పుడు మనకి ఈ కథ చాలాసార్లు విని ఉంటాం. ఒక రాజు దగ్గరికి వచ్చేసి ఎప్పుడు కూడా దానాలు అన్నీ చేస్తూ ఉంటాడు. ఆయన దగ్గరికి వచ్చేసరికి ఎనిమిది దానాలు ఏవైతే అష్టలక్ష్ములు ఉంటారు కదా, ఒక్కొక్క లక్ష్మిని ఏదైతే తీసుకుంటున్నాడో ఆ లక్ష్మిని అన్నిటిని ఇచ్చేయమంటారు, ఆ దానంగా ఇచ్చేస్తారు.
హ్మ్.
కానీ ఆయన ఏమంటాడు, నేను ధైర్య లక్ష్మిని తప్ప అన్నిని ఇచ్చేస్తానంటాడు. ఈ ఏడు లక్ష్మిని కూడా పంపించేస్తారు. ధైర్య లక్ష్మిని లేకపోతే ఈ లక్ష్మీలన్నీ కూడా ఉండకుండా మళ్ళీ వెనక్కి తిరిగి ఆ రాజు దగ్గరికి వచ్చేస్తారు.
ఓకే.
అంటే ఎప్పుడు ధైర్యే సాహసే లక్ష్మి అంటాము. ఎప్పుడైతే ధైర్యం ఉంటుందో ఆ ధైర్యం ఉన్నప్పుడు మనం ఏదైనా కూడా అచీవ్ చేయగలుగుతాం. అందుకే మనకి ఎప్పుడూ కూడా filler numbers one five six nine అనేది ఖచ్చితంగా మనకి ఉండాలి. దీనితో పాటు ఫైనాన్షియల్ స్టేబుల్ కావాలి అన్న వాళ్ళకి నాలుగు ఐదు ఆరు ఎనిమిది అనే నెంబర్లు మనకి ఖచ్చితంగా మొబైల్ నెంబర్లో ఉన్నాయో లేవో చూస్తాం.
ఓకే.
ఎందుకంటే మనం ఉన్న టెన్ అంకర్ నెంబర్లో ఫిల్లర్ నెంబర్స్ ఖచ్చితంగా ఉండాలి. నాలుగు అనేది ఏంటంటే రాహు, డబ్బుకి అది కుబేరుడికి సంఖ్య అంటారు. దీంట్లో మన డబ్బుకి అధిపతి ఎవరు?
హ్మ్.
కుబేరుడే. ఆ కుబేరుడి యొక్క మనకి అనుగ్రహం ఉంటే మనకి డబ్బు ఫ్లోయింగ్ అనేది చాలా బాగా వస్తుంది.
కుబేరుడు.
ఆ డబ్బు రావాలంటే నాలుగు అనే నెంబర్ మనకి బాగా ఉండాలి. ఇందాక చెప్పా కదా ఐదు అంటే ఆరు అన్న కూడా చెప్పా. ఎనిమిది శని భగవానుడు కర్మకారకుడు. మనం ఏ పని చేసినా కూడా ఫలితం ఇచ్చేది అంటే మన సకల సంపదలు అనుభవించాలన్నా ఏమైనా చెయ్యాలన్నా కూడా ఆయన యొక్క అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా చేయగలం.
ఓకే.
అందుకని నాలుగు ఐదు ఆరు ఎనిమిది అనే నెంబర్లు ఎప్పుడైతే మన మొబైల్ నెంబర్లో ఇంక్లూడింగ్ అయి ఉంటాయో ఆటోమేటిక్గా ఫైనాన్షియల్ స్టేబిలిటీ వస్తుంది. ఇక్కడ చూసుకోండి, నాలుగు ఐదు ఆరు అనేది కలిపితే ఎంత వస్తుంది? Fifteen.
Fifty.
Fifteen four five six అనే నెంబర్కి మన లోష గ్రిడ్లోకి వచ్చేసరికి దాన్ని గోల్డెన్ లైన్ అంటాం.
చా యాహ్!
మన రాజయోగం అంటే మన జీవితంలో రాజయోగం రావాలంటే అన్నీ ఉన్నా కూడా అన్ని నోట్ల శని ఏమి అనుభవించలేకపోతున్నామంటే ఏమున్నా లేకపోయినా కూడా మనకి ఎప్పుడైతే ఈ గోల్డెన్ రాజయోగం ఉంటుందో జీరో స్థాయిలో ఉన్నా కూడా మన అద్భుతాన్ని మనం సృష్టించుకోగలుగుతాం.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్.
అందుకే ఫైనాన్షియల్ స్టేబిలిటీ కావాలన్న వాళ్ళకి ఈ one five six nine number ఉంచుకొని four five six nine eight అనే నెంబర్ నెంబర్ని మీ మొబైల్ నెంబర్లో ఉన్నాయో లేవో చెక్ చేసుకో.
ఓకే. హరిణి గారు, ఇప్పుడు మాకు నంబర్స్ గురించి చెప్పారు. మనం ఖచ్చితంగా ఎండింగ్‌లో వచ్చేసి ఫోర్ ఫైవ్ సిక్స్ అలాగే one five six nine numbers ఉండాలి అనేసి అని చెప్పారు. బట్ చాలా మంది ఓకే మొబైల్ నెంబర్ మీరు చెప్పిన తర్వాత చూసుకుంటారు. ఓకే నా మొబైల్ నెంబర్‌లో లాస్ట్‌కి వచ్చేసి ఈ నెంబర్ ఉందా అని చెప్పేసి అని. ఒకవేళ లేని పక్షాన ఆ నెంబర్ తీసుకోవాలి అనుకుంటే వాళ్ళు ఎలా కాంటాక్ట్ చేయాలి? అంటే యాజ్ ఏ న్యూమరాలజీని కాంటాక్ట్ చేయాలా? లేదంటే ఎక్కడైనా షోరూమ్కి వెళ్ళి తీసుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా numerology కాంటాక్ట్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే దీన్ని మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఎవరికి ఏ లక్కీ ఉంది, వాళ్ళకి టోటల్కి ఏ నెంబర్లో రావాలి, ఎలా రావాలి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సీక్వెన్స్ ఏముంది, వాళ్ళ డెస్టినీ ఏముంది, అవన్నీ క్యాలిక్యులేషన్ చూసి వాళ్ళ ప్రొఫెషన్కి తగ్గట్టుగా ఒక మంచి మొబైల్ నెంబర్ని మీకు ఎవరైతే ప్రముఖ న్యూమరాలజిస్ట్ ఎవరో తెలుసో వాళ్ళని కాంటాక్ట్ చేస్తే మీకు ఇస్తారు.
హ్మ్. ఓకే. ఖచ్చితంగా అంటే మనం తీసుకున్న నెంబర్ కూడా మన డేట్ ఆఫ్ బర్త్‌ని మ్యాచ్ చేసుకొని తీసుకోవాలి.
తీసుకోవాలి ఖచ్చితంగా. మన లక్కీ అంటే అదే కదా, మన డేట్ Of బర్త్కి ఏదైతే లక్కీ ఉందో దాన్ని తీసుకోవాలి.
ఓకే. Yeah! ఎగ్జాక్ట్‌లీ. <chuckles>
ఇప్పుడు మనం ఫిల్లర్ చెప్పాము, దాంట్లో ఏముండాలో చెప్పాము, కానీ అది ఏది మనకి సరిపోతుంది.
ఓకే.
మన ఒక డ్రెస్ తీసుకోవడానికి వెళ్తాము, వెళ్ళినప్పుడు అందులో చాలా డ్రెస్సెస్ ఉంటాయి.
హ్మ్.
మనం కరెక్ట్గా చూసుకోవాలంటే మనం ట్రయల్ చేసుకుని ఎక్కడైతే మనకి కావాలో దాన్ని కరెక్ట్గా ఫిట్ చేసుకున్నట్టుగా ఇందులో కూడా మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ప్రతిదీ మనం తీసుకోవాలి.